రైతు సోదరికి నమస్కారం అండి. మేము ఇప్పుడు MELYNA సీడ్ వారి గంగా వన్ జీరో ఫైవ్ కల్లాల్లో ఉన్నాను. అది ఏ రకంగా పండించారో రైతుతోటి మాట్లాడి తెలుసుకున్నాం. నమస్కారం సార్, మీ పేరేమండి?
నమస్తే, నా పేరు త్యాగరాజు.
ఏ ఊరు సార్ మీది?
మేము ఆంధ్ర ప్రకాశం జిల్లా నాగులపల్లిపాడు మండలం నుంచి వచ్చాము.
మీరు ఇక్కడ కర్ణాటకలో ఎక్కడ వేశారు?
మేము గత పదిహేను సంవత్సరాల నుంచి మా రాయచూరు జిల్లా మసరగల గ్రామం, దేవదుర్గ తాలూకాలో నెంబర్ ఫైవ్ రకాలు వేస్తున్నాము.
నారు జర్మినేషన్ ఎట్లా వచ్చింది నర్సరీ? నర్సరీ
జర్మినేషన్ కూడా బాగా మంచి, ఇది ముడత లేకుండా, ఇటు బొబ్బర ఏమి లేకుండా మంచి క్వాలిటీగా వచ్చింది.
ఎప్పుడు నాటారు చేనులో?
మేము ఎనిమిదో నెల లాస్ట్లో నాటాము.
నాటేది ఎట్లా వచ్చింది చేను?
ఇప్పుడు ఈ ప్రస్తుతానికి ఇరవై క్వింటాలు కోసాము, ఇంకా ఐదు క్వింటాలు వస్తాయి. వచ్చినా కూడా దీని కూడా ఇబ్బంది ఏం లేదు. మంచి పట్టి కానీ కలర్ కానీ మంచి సైజు, కొయ్యటానికి కోత కూలి కానీ తక్కువ ఉంది.
వేరే నెంబర్ ఫైవ్ వేస్తారు కాదు, దానికి దీనికి తేడా తేడా ఏముంటుంది?
దానికి దీనికి తేడా లేదు. దానికి దీనికి కోత పట్టి ఎక్కువ ఉంది, ఇది కలర్ ఉంది, దిగుబడి ఉంది. ఆ ఇబ్బందులు బాగా పట్టి కూడా బాగా వెడల్పుగా లావుగా మంచిగా ఉంది. అదైతే చిన్న చిన్న కాయలు వస్తున్నాయి.
ఇది MELYNA సీడ్స్ వారిది గంగా వన్ జీరో ఫైవ్ ఎన్ని ఎకరా వేశారు సార్ మీరు?
నేను ఐదు ఎకరాలు వేసాను దీన్ని.
వేరే కంపెనీది ఎన్ని ఎకరా వేశారు
వేరే కంపెనీది ఒక ఐదు ఎకరాలు వేసాను. దానికి దీనికి ఒక మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు తేడా వచ్చింది. కానీ దీని సైజు అది రాలా, సన్నకాయ వచ్చింది. అది ఇది ముడత వచ్చింది, ఇది ముడత రాలేదు. సాపు గీపు బాగా నీట్గా వచ్చింది. ఈ కాయలు వెడల్పు బాగా నునుపు వచ్చింది కాయ, మంచి క్వాలిటీ ఉంది. కలర్ కూడా చెడలేదు. ఇప్పుడే పదిహేను రోజులు అవుతుంది మండి పోసి, ఏ చెడలేదు మండి.
మీరు? నెక్స్ట్ ఇది ఎన్ని ఎకరా చేసుకోవచ్చు మీరు?
ఇది నెక్స్ట్ ఒక పది పదిహేను ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇది వీడియో చూస్తున్నారు మన రైతులు, వాళ్ళకి ఏమని చెప్తున్నారు మీరు దీని గురించి?
ఎవరైనా సరే ఇది వేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉంది, కాయ సైజు ఉంది, దిగుబడి ఉంది, బొబ్బర లేదు, ముట్టు లేదు, దీని గురించి ఇబ్బంది లేదు. అందరూ ప్రతి ఒక్కరు వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే రైతు కొంచెం ముందుకు పోగలడు. ఇప్పుడు ఇరవై క్వింటాలు కోసాను, ఇంకొక ఐదు క్వింటాలు వస్తాయి.
ఎకరానికి ఇరవై క్వింటల్ కోసారు, ఇంకా ఐదు క్వింటలు వస్తాయి,
కాయ కోసినా కూడా ఇది కాయ కోసినాక మళ్ళీ చిగురు, నీళ్లుంటే చిగురు వస్తుంది, మంచి ఈల్డింగ్ వస్తుంది, మళ్ళీ కాపు మళ్ళీ వస్తుంది ఇది.
ఇంకా కాపు వస్తుంది.
మా కోసినాక ఏం లేదనుకుంటే ఇప్పుడు ఆరేడు క్వింటాల కాయ ఉంది చేలు,
ఇంకా ఆరు ఏడు క్వింటల్ చేనులో కాయ ఉంది.
చేలో కాయ ఉందా?
అది వేరే కంపెనీది కల్లా అది.
అది వేరే కంపెనీ, అది సైజు రాలి, అందుకని ఏడేగా పోసేవాడు. ఎవరు అడగట్లేదు కొనటానికి కూడా.
ఇప్పుడు పోయిన సంవత్సరం వేశారు కాదు, దానికి దీనికి రేట్లు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు?
ప్రతి వాళ్ళు ఇదే అడుగుతున్నారు, అది అడగట్లా.
దానికి దీనికి ఎంత రేట్లు తేడా ఎంత పోయింది పోయిన సంవత్సరం?
దానికి దీనికి ఒక రెండేళ్ళు తేడా ఉంది.
రెండేళ్ళు తేడా ఉంది క్వింటల్కి. ఈ సంవత్సరం వచ్చి చూసారా?
చూశారు, అందుకే వీళ్ళు మళ్ళీ అట్టి పెట్టమంటే అట్టి పెట్ట లేకపోతే వేసి దక్కేవాడిని. మేము తొక్కెళ్తాము, అట్టి పెట్టండి, మేము తీసుకెళ్తాం అన్నాను.
ఈ సంవత్సరం దీనికి దానికి రేట్ ఎట్లా తేడా అడిగారు?
ఇది క్వాలిటీ బాగుంది, ఇదిగా సైజు కూడా చూడరాదండి. ఏదైనా మండి మొత్తం ఎక్కడైనా చూడండి, ఇగో ఈ సైజు చూడండి అసలు ఎట్లుంది.
చూడండి, తీసుకో షాప్ వెళ్ళి వీడియో
చూసుకోండి అసలు ఆ కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఆ పట్టి కానీ చూడండి ఎట్టుండి. పట్టి కానీ క్వాలిటీ కానీ చూడండి అసలు. ఈ కలర్ పదిహేను రోజులు అవుతుంది మండి పోసి.
మీరు ప్యాకేజ్ ప్యాకేజ్ చేసింది ప్యాకెట్ ఇదే అండి?
ఇదే ప్యాకెట్ వేసామండి, ఇది ఇదే ప్యాకెట్ వేసాం.
ఇదే ప్యాకెట్ సార్.
అదే నెట్లో విత్తనాలు మేమే సొంతంగా తీసుకొచ్చుకొని నెట్లో పోసి నాటించాం.
ఇప్పుడు మన వేరే రైతులకి ఏమని చెప్తున్నాం?
ఏ రైతులకైనా సరే ఇది వేసుకునే విత్తనం వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే కొంత మనం అయినా ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాం. అది దానికి దాని క్వాలిటీకి దీని క్వాలిటీకి చాలా ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది. ఇది మెత్త బాగా క్వాలిటీ బాగుంది. ఇది బద్ద గిద్ద అన్ని
కాయ కానీ సైజ్ కానీ కలర్ బాగుంది. ప్రతి ఒక్కరు రైతులు వేసుకోగల విత్తనాలు అంటున్నారు.
ఇబ్బంది లేని విత్తనం వేసుకోవచ్చు. దీని గుండా మనకి చెడ్డ లేదు, మంచిగా జరుగుతుంది కానీ చెడ్డ రాదు.
మీది రోడ్ సైడ్ ఉంది పొలము, ఎవరైనా వేరే మన ఆంధ్ర రైతులు వచ్చి చూస్తున్నారు.
ఆ చూస్తున్నారుగా, అదిగా దాంట్లో ఇక్కడే ఉంది చేను, చూస్తానే ఉండారు ఎవరు ఇచ్చి కూడా. అసలు ఫస్ట్ లో ఏమి లేనట్టు ఉంది, ఒక్కసారి ఒకే కాపు కాసింది.
హైట్ ఎట్లా దాకా వస్తాయి?
హైట్ ఎంత ఎత్తున ఉంది.
నాలుగు హైట్ మూడున్నర అలా హైట్ దాకా ఉంది.
ఎప్పుడు కాసే ఒక కాపు కాస్తుంది, మళ్ళీ ఇంకో తంతి వేస్తుంది, ఒక కాపు కాస్తుంది, ఇంకో తంతి వేస్తుంది.
దీనికి రైతు రైతు కూడా పెట్టుబడి ఎట్లా దానికి దీనికి
దీనికి కొంచెం నల్లి తక్కువ, కొంచెం ఖర్చు కూడా దాని అంత ఖర్చు లేదు, తక్కువ.
ఖర్చు లేదు. ఎరువులు కానీ దీంట్లో దానికి దీనికి అంచాడు.
ఈ తేడా ఉంది. బొబ్బర లేదు ముందు అసలు మెయిన్.
మన రైతులు అందరూ బొబ్బ బొబ్బరి లేని విత్తనాలు వేసుకుంటే కొంచెం దిగుబడి కూడా ఎక్కువ వస్తానండి.
అవునవునవును, హ్యాపీగా ఉండి హ్యాపీగా ఉంటేనే కదా చూపిస్తుంది ఇది, లేకపోతే నేను సంతోషంగా ఉంటేనేగా.
మీరు హ్యాపీ ఉన్నారా వేసిన దానికి? మేము MELYNA ఎంప్లాయ్ బాబు, రాయచూరు. నమస్కారం.